Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Madam, మీ పేరు, ఎక్కడి నుండి వచ్చారు, అసలు ఎలా సెలెక్ట్ అయ్యారు స్టార్ క్యాంపెయినర్గా?
సార్, నా పేరు చెల్లా ఈశ్వరి. మాది ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం కొండపల్లి మాది. స్టార్ క్యాంపెయినర్గా సెలెక్ట్ అయ్యాను, అవుతానని కూడా నేను కల్లో ఊహించలేదు. ఎందుకంటే సాధారణంగా స్టార్ క్యాంపెయిన్లు అంటే రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళైనా ఉండాలి, లేదా ఫిలిం సినీ రంగంలో కానీ అనుభవం చెందిన వాళ్ళైనా ఉండాలి, అనుభూతి వాళ్ళకి తెలియాలి. కానీ ఒక సామాన్యులే, జగనన్న గారు ఎప్పుడు స్టేజ్ ప్రోగ్రామ్స్లో ఒకటి అంటారు, సామాన్యులే నా బలం, సామాన్యులే నా స్టార్ క్యాంపెయిన్లు అంటే ఏదో అంటున్నారు, సామాన్యుల స్టార్ క్యాంపెయిన్లు ఎలా అవుతారు అనుకున్నాను. కానీ నాకు అప్పుడే అనిపించింది సార్, నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే గత 30-40 సంవత్సరాల అనుభవం ఉన్న విజయసాయి రెడ్డి గారు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, వీళ్ళ తర్వాత మేము స్టార్ క్యాంపెయిన్గా మేము సెలెక్ట్ అయ్యాము అంటే అసలు అది ఇప్పుడు చెప్పుకోవడానికి కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది సార్. నేనే కాదు, ప్రతి పేదింట్లోనే జగనన్న స్టార్ క్యాంపెయినర్ ఉన్నారు. పథకం తీసుకున్న అక్కా చెల్లెల్లో స్టార్ క్యాంపెయినర్ ఉన్నారు. రైతు భరోసా తీసుకున్న రైతన్నలో స్టార్ క్యాంపెయినర్ ఉన్నారు. ప్రతి కుటుంబంలో ఉన్నారు సార్. ఈ స్టార్ క్యాంపెయినర్స్ అనేది ఇప్పుడు వరకు 79 లక్షలు అయ్యాయి. దీనికి ఎక్కడ పుల్ స్టాప్ పెట్టడానికి లేదు. ఈ సంఖ్య అనేది పెరుగుతూనే వస్తుంది తప్ప ఎక్కడ తరిగేది కాదు. సో నాకు స్టార్ క్యాంపెయిన్ అయిన తర్వాత నాకు ఇంకా మరింత బాధ్యత పెరిగింది. ప్రతి గడపకి కూడా మేము జగనన్న గారు ప్రభుత్వ పథకాలు ఏవైతే లబ్ధి పొందారో ప్రతి గడపకు కూడా మేము చెప్పడం జరుగుతుంది. గతంలో లేని రాష్ట్ర అభివృద్ధిని కూడా మా ద్వారా కాదు, ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు కదా సార్, ప్రజలకు కూడా తెలుసు.
అంటే మీరు చెప్తే ప్రజలు ఓట్లేస్తారా? ఎందుకంటే అటుపక్క సెలబ్రిటీలు వస్తున్నారు, సినిమా ఆర్టిస్టులు వస్తున్నారు, సీరియల్ ఆర్టిస్టులు వస్తున్నారు, కమేడియన్స్ వస్తున్నారు. వాళ్ళ పక్కే జనాలు అంటే అట్రాక్ట్ అవుతారు కదా ఎవరైనా. మిమ్మల్ని చూసి ఎవరు అంటే I mean మీరు చెప్తే ఎవరు వింటారు?
సార్, మేము చెప్తే ఎవరు వింటారు అంటే గనక మేము సామాన్యులం సార్, మా దగ్గర డబ్బు లేదు, మేము సినీ ఫీల్డ్ కాదు, రాజకీయ అనుభవం లేదు, వాళ్ళ మధ్యలో తిరిగిన వాళ్ళం, వాళ్ళ ఏ కుటుంబంలో ఏ పథకం కావాలో తెలిసిన వాళ్ళం. ఎక్కడో నుంచి హైదరాబాద్ నుంచో లేదో ఎక్కడెక్కడి నుంచో వచ్చి స్టార్ క్యాంపెయినర్స్ వాళ్ళు అవుతూ ప్రచారం చేస్తున్నారు. మరి కరోనా టైం ఉంది, కరోనా టైంలో ఏ ఒక్క స్టార్ క్యాంపెయినర్ ఇప్పుడు ఎవరైతే తిరుగుతున్నారో వాళ్ళు ఎందుకు రాలేదు, ఏ గడపకి ఎందుకు వెళ్ళలేదు, అప్పుడు లేని వాళ్ళు ఇప్పుడు ప్రచారాలకు ఎందుకు వస్తున్నారు? అది కరెక్ట్ కాదు కదా సార్. మేము సామాన్యులం, సామాన్యులే జగనన్న బలం, సామాన్యులే స్టార్ క్యాంపెయినర్లు అవ్వాలన్నది ఆయన ఉద్దేశం. ఎందుకంటే మాకు తెలుసు, ఇప్పుడు మా ఇంటి పక్క ఉన్న వాళ్ళకి ఏ పథకం రాలేదో నాకు తెలుసు, మా ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళకి ఏ పథకం రాలేదో తెలుసు. నేను ఒక వాలంటీర్ని, నాకు ఒక 65 ఫ్యామిలీలు ఉన్నాయి. 65 ఫ్యామిలీలో ఎవరికి ఏ పథకాలు వస్తున్నాయి, ఎవరికి ఏ పథకం రావట్లేదో ప్రతిదీ నాకు తెలుసు. ఎక్కడో ఉన్న స్టార్స్ ఇక్కడ వచ్చి మీకు ఈ పథకం రాలేదని వాళ్ళని క్వశ్చన్ వేయగలరా అండి? అడగగలరా వాళ్ళని? అడిగే ధైర్యం ఉందా? వాళ్ళకి తెలుసా అసలు వాళ్ళ క్యాస్ట్ ఏంటో తెలుసా, వాళ్ళ పథకం ఏంటో తెలుసా, వాళ్ళకి ఎంత ఆస్తుందో తెలుసా, వాళ్ళు ఏమైనా పథకాలు తీసుకుంటున్నారో తెలుసా? మాకు తెలుసు.
వాళ్ళు బీసీ అయితే ఏ పథకం వస్తుంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏ పథకాలు వస్తాయి, ప్రతిదీ మాకు తెలుసు. సామాన్యుల స్టార్ క్యాంపెయినర్ అవ్వాలి సార్. ఎందుకంటే ప్రతి మంచి చెడు అనేది నలుగురిలో తిరిగే వాళ్ళకి తెలుస్తుంది, కానీ నాలుగు ఎక్కడో ఉండి చూసిన వాళ్ళకి అర్థం కాదు.
ఓకే, jagan వస్తాడంటారు.
సార్ వస్తారు కాదు, ఆయనే ఉంటాడు.
అంటే ముగ్గురు ఉన్నారు కదమ్మా, మోడీ గారు ఉన్నారు అటువైపు, చంద్రబాబు ఉన్నాడు అండ్ pawan kalyan ఉన్నాడు. మరి ఎంతమంది?
కూటమి గురించి మీరు అడుగుతున్నారు కదా సరే, ఎగ్జాంపుల్ చెప్తాను. గతంలోనే pawan kalyan గారు, గతంలో pawan kalyan గురించి మీకు తెలుసు కదా. ఆ సార్ ఏంటంటే మీరు టీడీపీకి ఓటేయకండి, మీ భూములు లాక్కుంటారు అని ఈ విధంగా అనేవారు. మరి Chandrababu Naidu గారు ఏమనేవాళ్ళు అంటే, మీకు అభిమానం ఉంటే వెళ్ళండి, 2-3 సార్లు సినిమా చూడండి, కానీ జనసేనకు ఓటేయొద్దని అన్నారు. జగనన్న మంచి చేశాడు సార్, ఆయన చెప్పిందే చేస్తాడు. మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అన్న చరిత్రలో రాజకీయ నాయకుడు మీరు ఎక్కడైనా చూసారా? నేను నా పిల్లలు గర్వంగా చెప్తా, ఎక్కడో జరిగిన రెండో ప్రపంచ యుద్ధాలు, ఈ యుద్ధాల గురించి మేము చెప్పం. ఇప్పుడు జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో ఇదే, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న యుద్ధం ఇదే. ఇందులో గెలిచేది జగనన్నే. వాళ్ళు పొత్తులుగా వచ్చినా, కూటమిగా వచ్చినా, ఎక్కడెక్కడ ఉన్న సెలబ్రిటీలు తిరిగి వచ్చి ప్రచారం చేసినా జనాలకి సామాన్యులు ఏ విధంగా సహాయపడతారో కావాలి. కానీ ఈ స్టార్లు ఇప్పుడు ప్రచారం చేస్తారు, మళ్ళీ వాళ్ళకి ఏమైనా కరోనా లాంటి ఏమైనా మళ్ళీ ఏమైనా పరిస్థితులు వస్తే వాళ్ళు వస్తారా? వాళ్ళు అడుగుతారా? వాళ్ళు చేస్తారా? చేయరు సార్. వచ్చేది అన్నే, జగనన్నే. ఆయనే రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.